Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe అందరూ లైక్ చేసే sweet రెసిపీ. ఈ sweet రెసిపీని ఈరోజు ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. షాప్లో కూడా కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి ముందుగాను ఇలాగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ అనేది వెలిగించి లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒక కప్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. దీనిని బాగా ఫ్రై చేయాలండి. 5 to 7 minutes కన్ఫర్మ్గా టైం పడుతుందండి ఇది బాగా ఫ్రై అవ్వడానికి. ఇది ఒకవేళ ఫ్రై అవ్వకపోతే తినేటప్పుడు అంత రుచిగా ఉండదండి. టేస్టీగా ఉండాలంటే కన్ఫర్మ్గా మీరు బాగా ఫ్రై చేయాలి. ఇలా 7 మినిట్స్ అయిపోయిన తర్వాత దీనిలోకి 1 కప్ మైదాకి 1/4 కప్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. 1/4 కప్ అంటే పావు కప్పు అండి. ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా మనం బాగా మిక్స్ చేయాలి. లో ఫ్లేమ్లోనే 10 మినిట్స్ పడుతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి హాఫ్ కప్ షుగర్ అండ్ 3 ఇలాచీని ఇలా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసిన దానిని బాగా బ్లెండ్ చేయాలండి. ఇలా బ్లెండ్ చేసేసిన తర్వాత దీనిని ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నాం కదా, దానిలోకి యాడ్ చేయాలి. ఇలా షుగర్ని యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుందండి. సో మీరు కూడా టేస్టీగా sweet ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయండి. చూస్తున్నారు కదా, ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వస్తే మనకి పర్ఫెక్ట్ sweet అనేది వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. దానికోసం నేను ఇలా ఒక బౌల్ని తీసుకొని మీ ఇంట్లో ఉండే ఏదైనా పర్లేదండి, ఒకటి ఇలాంటిది తీసుకొని దానిలోకి బటర్ పేపర్ని యాడ్ చేశాను ఫస్ట్ నేను. అలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి కొంత నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను, లేదా బటర్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసిన తర్వాత దీనిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న sweet రెసిపీని మనం దీనిలో పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వాటిని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకోండి, అవి ఇలా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను బాదాం, పిస్తా, జీడిపప్పు అన్నిటిని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసేసి ఇలా ట్యాప్ చేయండి. పర్ఫెక్ట్ అయిన sweet ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిని ఒక 1.5 అవర్ కదిలించకుండా పక్కన పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్ sweet అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను 1.5 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, ఎంతో పర్ఫెక్ట్ అయిన sweet రెడీ అయిపోయింది.
ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక నైఫ్తో కానీ లేకపోతే ఏదైనా ఒక స్టిక్తో కానీ ఇలాగ మనం షార్ప్గా ఉండేదాంతో ఇలా చుట్టూ కట్ చేసి ఇలా మనం పీసెస్గా డివైడ్ చేసేసుకోవడమేనండి. ఇంట్లో నిజంగా చాలా ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అనేది చెప్పచ్చండి. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ని. అలాగే డ్రై ఫ్రూట్స్ని యూస్ చేస్తున్నాము, నెయ్యిని యూస్ చేస్తున్నాము. ఇలాగా మైదాతోనే కాకుండా నేను నెక్స్ట్ వీడియోలో గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను, చూడండి. మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదంటారు కదా, సో నేను ఈసారి గోధుమ పిండితో కూడా ట్రై చేసి చూస్తానండి. కానీ ఈ sweet మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. షాప్లో దొరికే స్టైల్ sweet అని చెప్పచ్చండి. షాప్లో కొంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ ఇంట్లో కూడా అదే టేస్ట్తో మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా sweet అనేది ఎంత పర్ఫెక్ట్ షేప్లో వచ్చిందో. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.